హాయ్ హలో అందరికీ, welcome back to our YouTube channel. ఇవాళ మన టేస్టీ రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ పులావ్ రైస్ అండి. చాలా తొందరగా సూపర్ డెలీషియస్గా ఇలా రైస్ పులావ్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు పిల్లల లంచ్ బాక్స్లో కానీ పెద్దవాళ్ళ లంచ్ బాక్స్లో కానీ ఇలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దానికోసం 2 గ్లాసులు బాస్మతి రైస్ని తీసుకున్నానండి నేనైతే. దాన్ని ఒకటి లేదా 2 సార్లు వాష్ చేసి వాటర్ పోసి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక పాత్రలోకి ఒక స్పూన్ నెయ్యి, 2 స్పూన్ల ఆయిల్ వేసానండి. నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోండి మీకు, బట్ నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి పులావ్ రైస్ అనేది. వేడెక్కిన తర్వాత బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకొని కాస్త ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ ముక్కలు వేసి 1 మినిట్ ఫ్రై అయ్యాక ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక క్యారెట్, 2-3 పచ్చిమిర్చి, ఒక టమాటా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు స్వీట్ కార్న్ విత్తనాలు కూడా వేసుకొని వాటిని కూడా 1 to 2 minutes వరకు ఫ్రై చేసి అందులోనే ఒక హాఫ్ కప్పు కొత్తిమీర అలాగే పుదీనా ఆకులు కూడా వేసి దాంతోపాటుగా ముందుగానే నానబెట్టుకున్న రైస్ని వాటర్ లేకుండా తీసేసుకొని వేసుకున్నానండి. అందులోకి యాడ్ చేసేసి ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని ఒక 2 గ్లాసుల బియ్యానికి నేనైతే 3 గ్లాసుల వాటర్ పోసుకున్నానండి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసి మూత పెట్టి ఒక 8 to 10 minutes ఉడికించుకుంటే ఎంతో డెలిషియస్గా ఉండే స్వీట్ కార్న్ పులావ్ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.